డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ధర్మారం బి గ్రామం నందు నివాసం ఉంటున్నటువంటి శ్రీమతి ఖాతా రజిత వాళ్ళు ముప్పయో తారీఖు రోజున సాయంత్రము వాళ్ళ ఆ, బంధువుల ఇంటికి జనగాంకు వెళ్ళిండ్రు. ఆ సమయంలో కొంతమంది గుర్తు తెలియని దొంగలు మళ్ళీ వాళ్ళు రెండో తారీఖు రిటర్న్ వచ్చి చూసుకునే వరకు కొంతమంది గుర్తు తెలియని దొంగలు వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసి కొన్ని బంగారు ఆభరణాలు, ఒక ten thousand cash, silver anklets, సుమారుగా లక్షా డెబ్బై వేల రూపాయల వస్తువులను దొంగతనం చేసి ఎత్తుకుపోయినారు. ఈ విషయం లోపల వాళ్ళు దరఖాస్తు ఇవ్వ కేసు నమోదు చేసుకుని దర్యాప్తులో భాగంగా పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు, సిబ్బంది అందరూ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం వెరిఫై చేసి ఈరోజు కూడా దర్యాప్తులో భాగంగా వాళ్ళ గ్రామంలో ఇంకెవరైనా అనుమానితులు ఉన్నారా లేదా అని చెక్ చేయడానికి వాళ్ళు వెళ్ళి దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఒక వ్యక్తి పోలీసు పోలీసు వాళ్ళని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేసిండు. ఆ వ్యక్తిని అనుమానం వచ్చి పట్టుకొని వెరిఫై చేస్తే ఈ ఇంట్లో దొంగతనం చేసినటువంటి ఆభరణాల గురించి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మేము మొత్తము ఆ నిందితుని దగ్గర నుంచి కేసు ప్రాపర్టీ అయినటువంటి బంగారు ఆభరణాలు ఏవైతే పోయినాయో, ఒక బొట్టు బిళ్ళ, తర్వాత బుట్టకమ్మలు, పాపడ బిళ్ళ, ఆ, తర్వాత ఇయర్ రింగ్స్, తర్వాత సిల్వర్ యాంక్లెట్స్, మొత్తం గోల్డ్ ఆర్నమెంట్స్ మొత్తం వచ్చేసి త్రీ పాయింట్ టూ గ్రామ్స్, తర్వాత సిల్వర్ యాంక్లెట్స్ పది గ్రాములు, తర్వాత క్యాష్ టెన్ థౌజండ్ రూపీస్. వీటిని అతని దగ్గర నుంచి పంచుల సమక్షంలో స్వాధీనపరచుకొని అతన్ని అరెస్ట్ చేసి ఆ, కోర్టుకు రిమాండ్కు తరలించడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే పోలీస్ శాఖ తరపున తెలియజేయనున్నది ఏంటంటే, ఎవరైనా సరే గ్రామంలో అనుమానంగా కనిపించినా, ఇంకా ఎవరైనా డౌట్ఫుల్గా ఉన్నా, లేకుంటే ఆ, కొత్త వాళ్ళు ఎవరైనా కనపడ్డా కూడా మా పోలీస్ శాఖకు సమాచారం ఇచ్చిన, డయల్ హండ్రెడ్కి సమాచారం ఇచ్చినా మేము ప్రాపర్గా వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామంలో ఎవరైనా అపరిచితులు ఉంటే వాళ్ళకి ఎట్టి పరిస్థితి లోపల కూడా ఆ, ఇండ్లు రెంట్కి ఇవ్వకూడదు. ఒకవేళ వాళ్ళు రెంట్కి ఇవ్వాలంటే వాళ్ళ యాంటీసిడెంట్, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఐడెంటిటీ ప్రూఫ్స్ ఏమైనా ఉంటే అవన్నీ చెక్ చేసుకొని ఇవ్వాలి. అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎక్కడో దొంగతనం చేసి మన దగ్గర ఉండొచ్చు, లేదంటే ఇక్కడ ఉండకుండా వేరే దగ్గర అఫెన్స్లో పాల్పడవచ్చు. కాబట్టి అటువంటి డీటెయిల్స్ తెలుసుకొని ఇవ్వాలని పోలీస్ శాఖ తరఫున ప్రజలకు తెలియజేస్తున్నాం. Thank you.